హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మందారం చూడండి, మనం పదిహేను రోజుల క్రితం నీమ్ ఆయిల్ స్ప్రే చేసామండి ఈ మందారానికి. ఎర్ర మందారం స్ప్రే చేసిన తర్వాత బాగానే ఉంది, మళ్ళీ వచ్చేసిందండి మిల్లీ బగ్గు. చూడండి ఎలా వచ్చిందో, మొక్కంతా వచ్చేసింది. అయినా కంగారు పడాల్సిన పనే లేదండి, మళ్ళీ ఇంకొకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో, బాగా ఎక్కువైపోయిందండి, మొక్క నిండా వచ్చేసింది. మీకు చూపిస్తా మొక్కంతా. ఈ మిల్లీ బగ్స్ పోవటానికి రకరకాల సొల్యూషన్ ఉందండి, ఒక్క నీమ్ ఆయిలే కాదు, చాలా సొల్యూషన్స్ ఉన్నాయి. ఈజీగా పోతుంది. చూసారండి, అసలు కొమ్మ మొక్క నిండా వచ్చేసిందండి మిల్లీ బగ్గు. మనం ఇంకా వారం పది రోజులు చూడకపోతే మొక్క చనిపోతుందండి. చూసారండి, పచ్చదనం పోయి మొక్క మొత్తం నల్లగా వచ్చేసింది. చూడండి ఎంత ఎక్కువగా ఉందో మిల్లీ బగ్గు, చాలా ఎక్కువ వచ్చేసిందండి. మీకు కనపడుతుందా బాగా? చెప్పాను కదండి, ఈ మిల్లీ బగ్గు పోవడానికి నీమాయిలే కాదండి, రకరకాల సొల్యూషన్స్ ఉన్నాయి. అన్నంతో కూడా మనం మిల్లీ బగ్గును పోగొట్టుకోవచ్చు. ఈరోజు కారంతో, ఇంగువతో, పసుపుతో పెస్టిసైడ్ లిక్విడ్ తయారు చేసుకుని ఈ మందార మొక్కకి స్ప్రే చేద్దామండి. ఫస్ట్ మొక్కని కడుగుదాము, చాలా ఎక్కువగా ఉంది కదండి, అందుకని కడుగుదాము. కడిగి మొక్క పైన స్ప్రే చేసుకుందాము. చూసారండి, మొక్క రూపురేఖలే మారిపోయినాయి మిల్లీ బగ్గు పట్టడం వల్ల. ఆకులన్నీ ఎల్లోగా వచ్చాయి, ఇంకా నల్లగా వచ్చాయండి, పచ్చదనం అంతా పోయింది. ఇప్పుడు మనం పెస్టిసైడ్ లిక్విడ్ కలుపుకుందాము. కలుపుకుని మందార మొక్కకి స్ప్రే చేద్దాము. మందార మొక్కకి మిల్లీ బగ్ పోగొట్టడానికి మనం పెస్టిసైడ్ లిక్విడ్ తయారు చేసుకుందాము. కారంతో, పసుపుతో, ఇంగువతో తయారు చేద్దాము. ఇది ఐదు లీటర్ల బకెట్ అండి. మూడు లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఎందుకంటే మనం శుభ్రంగా ముందు మొక్కని కడగాలి, ఆ తర్వాత స్ప్రే చేయాలండి. అందుకని మూడు లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో తయారు చేసుకుందాము లిక్విడ్ని.
మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. లీటర్కి ఒక స్పూన్ కారం అండి. మూత పెడదాము, గాలికి కళ్ళల్లో పడుతుందండి కారం. పసుపు కూడా మూడు స్పూన్లు వేద్దాము. మిల్లీబగ్గు పోగొట్టడానికి ఒక నీమాయిలే కాదండి, రకరకాల సొల్యూషన్స్ ఉన్నాయి. ఇంగువ మాత్రం ఒక స్పూన్ సరిపోతుందండి, నిండుగా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మూడు కలుపుకుందాము. నీమాయిలు బాగా పనిచేస్తుందండి. నీమాయిలు సమయానికి ఇంట్లో లేదనుకోండి, మనం అన్నంతో కూడా లిక్విడ్గా తయారు చేసి స్ప్రే చేయొచ్చు మిల్లీ బగ్స్ పట్టిన మందారాలకి. ఇప్పుడు మూడు రకాలు కలిపాం కదండి, కారం, పసుపు, ఇంగువ. ఈ మూడు కలిపిన లిక్విడ్తో కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈజీగా పోతుందండి, భయపడాల్సిన పని లేదు, టెన్షన్ పడాల్సిన పని లేదండి. మళ్ళీ మన మందార మొక్క పచ్చగా హెల్దీగా వచ్చేస్తుంది. స్ప్రే బాటిల్లో పోసేద్దాము. బాగా కలుపుకోవాలండి, మూడు బాగా కలవాలి. ఫస్ట్ మొక్కని కడుగుదామండి, పోయినంత వరకు పోతుంది. తర్వాత స్ప్రే చేద్దాము మొక్కంతా. అందుకని కొంచెం ఎక్కువే కలిపానండి లిక్విడ్. ఇలా తీసేస్తూ కడగాలి. ఇలా తీసేయాలండి, చేత్తో తీసేయాలి. చేత్తో తీసేసుకుంటూ కడుక్కోవాలి మనం ఈ మిల్లి బొగ్గుని. ప్రతి కొమ్మ చూసుకుంటూ కడగాలండి. కొంచెం ఉన్నా కూడా మళ్ళీ వచ్చేస్తుందండి మొక్కకి, అందుకని మనం కొంచెం కూడా లేకుండా చూడండి, చాలా ఎక్కువ పట్టిందండి.
చూసారా ఎంత ఉందో? ఇలా చేత్తో నలుపుకుంటూ కడగాలి, ఇంక ఈజీగా పోతుందండి. ఈ మూడు కూడా చాలా పవర్ఫుల్. పసుపు కానీ, కారం కానీ, ఇంగువ కానీ చాలా పవర్ అండి. అందుకని ఇంక ఈజీగా పోతుంది మిల్లీ బగ్గు. అంతేకాదండి, మనం చేత్తో నలుపుతూ కడుగుతున్నాం కదా, అందుకని ఈజీగా పోతుంది. ఇలా కడగాలండి. మీకు చూపిస్తా నేను, ప్రతి కొమ్మని చూపిస్తా. చూడండి, ఈ కొమ్మ బాగా నలిపేసేయాలండి మిల్లీ బగ్గుని చేత్తో నలిపేసుకుంటూ ఈ లిక్విడ్ పోస్తూ ఉండాలి. ఇంకా బాగా పోతుంది మనకి మిల్లీ బగ్గు, మనకి కాదండి మొక్కకి. ఇలా అండి కడగాలి మొక్కని. ముందు కడిగితేనే చాలా వరకు మొత్తం పోతుందండి, కొంచెం కూడా ఉండదు ఇలా కడుక్కుంటే మిల్లీ బగ్గుని. ప్రతి కొమ్మ కడుగుతున్నాను. ఇక్కడ చూడండి, అసలు అన్నంతో కూడా మిల్లీ బగ్గుని పోగొట్టచ్చండి. మెత్తగా మిక్సీ వేసి లిక్విడ్గా తయారు చేసి అన్నాన్ని స్ప్రే చేస్తే ఈజీగా పోతుందండి మిల్లీ బగ్గు. చాలా సొల్యూషన్స్ ఉన్నాయి మిల్లీ బగ్గుకి. మనం కంగారు పడాల్సిన పని లేదు, మొక్క చనిపోతుందని బాధపడాల్సిన పని లేదండి. ఈజీగా పోగొట్టచ్చు. మొక్క చివర్లు కూడా పట్టిందండి చూడండి. ఇది కూడా కడిగేద్దాము. ఇలా కడగాలండి ప్రతి కొమ్మ.
ఇంకా శుభ్రంగా పోతుందండి. పసుపు కానీ కారం కానీ ఇంగువ కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇవి మనం కొనాల్సిన పని కూడా లేదండి, మన వంటింట్లో దొరికేయే. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం లిక్విడ్ తయారు చేసి ఏ మొక్కకి మిల్లీ బగ్గు వస్తుందో ఆ మొక్కకి స్ప్రే చేయొచ్చండి ఈజీగా. నీమాయిలే ఉండాల్సిన పని లేదు. ఇలా మొక్కంతా కడిగేసేయాలి. మర్చిపోయామనుకోండి మనం ఒక కొమ్మనైనా మళ్ళీ తిరిగి వచ్చేస్తూ ఉంటుంది, మళ్ళీ స్ప్రే చేసుకోవాలి మనం. అందుకని మర్చిపోకుండా ప్రతి కొమ్మని కడగాలి. మొత్తం కడిగానండి. ఇప్పుడు స్ప్రే చేద్దాము. ఇక్కడ ఉందండి చూసారా, అలా మర్చిపోతామండి మనం. అలా మర్చిపోయినప్పుడు మళ్ళీ వచ్చేస్తుంది. మీరు మీ మొక్కకి మిల్లీ బగ్గు వచ్చిన దాన్ని బట్టి లిక్విడ్ కలుపుకోండి. తక్కువ వస్తే తక్కువ లిక్విడ్ కలపండి, ఎక్కువ వచ్చిందనుకోండి ఎక్కువ లిక్విడ్ కలపండి, అంతే. ఎందుకంటే మనం ప్రతి కొమ్మని కడగాలి కదండి, అందుకని లిక్విడ్ ఎక్కువే పడుతుంది ఎక్కువ వస్తే. ఇప్పుడు మనం ఒక కొమ్మని మర్చిపోయాము, ఒక కొమ్మే కాదండి ఇంకా ఎన్ని కొమ్మలు మర్చిపోయాము చూసుకుంటూ స్ప్రే చేద్దాము. ఇదిగోండి ఇంకో కొమ్మ. ఒక కొమ్మనైనా మర్చిపోతామండి మనం, ఇన్ని కొమ్మల్లో కనపడదు మనకి. చేత్తో బాగా నలిపేయాలండి మిల్లీబగ్గుని. స్ప్రే చేద్దాము. బాగా డల్ అయిపోయిందండి. చూశారు కదా ఈ మొక్క ఎన్ని పూలు పూస్తుందో, అలాంటి మొక్క బాగా డల్ అయిపోయింది. ఇప్పుడు మొక్క మొత్తం స్ప్రే చేద్దామండి.
ఈ స్ప్రే బాటిల్ పనిచేయటం లేదండి, ఈ బాటిల్లో పోసాను. మనం మాత్రం ఒక క్లాత్ తీసుకుని వడపోయాలండి లిక్విడ్ని, లేదంటే స్ప్రే బాటిల్ పనిచేయదు. వడపోసుకుని స్ప్రే చేయాలి. నేను క్లాత్తో వడపోసానండి. ఇంగువ కారం అడ్డొస్తాయండి స్ప్రే చేసేటప్పుడు, అందుకని స్ప్రే సరిగా రాదు. అందుకని మనం తప్పనిసరిగా వడపోసుకోవాలి. ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను, మొక్కంతా చేస్తానండి. ఇలా చేయాలి స్ప్రే. ఆల్రెడీ మనం మొక్కంతా కడిగాం కదండి, ఇంకేదన్నా కొంచెం మిగులుంటే ఈ స్ప్రేతో పోతుంది. ఇలా స్ప్రే చేసుకోవాలి. బాగా మొక్కంతా తడవాలండి. ఆల్రెడీ తడిచింది అనుకోండి మనం కడిగేటప్పుడే, అయినా కానీ స్ప్రే చేస్తే ఇంకా బాగా తడుసుద్ది. స్ప్రేకైతే మొక్కంతా అప్లై అవుతుందండి లిక్విడ్, అందుకని స్ప్రే చేస్తున్నా మళ్ళీ కడిగిన తర్వాత కూడా. ఎంత ఘాటోనండి స్ప్రే చేస్తుంటే, ఘాటుగా ఉంది చాలా. ఇక్కడ చూడండి, ఇది కొత్త రకం మిల్లీ బగ్ అండి, రెడ్గా ఉంది చూడండి. వైట్ పోయి రెడ్ కూడా వచ్చేసింది. ఇంక ఇది పట్టింది అనుకోండి ఇంక చనిపోతుంది మొక్క, మొక్క నిండా వస్తే ఈ రెడ్ది. ఫుల్ రెడ్ కలర్ అండి, పూలు చాలా బాగా పూస్తుంది, ఇంకా బాగా వస్తుందిలేండి. అటువైపు కూడా స్ప్రే చేద్దాము, ఇటువైపు కూడా స్ప్రే చేస్తున్నా. చూసారా, మనం మర్చిపోయాము. ఆకుకు చూడండి ఎంత ఉందో. అలా ఏమన్నా మర్చిపోయింది ఉంటే పోతుందండి ఇప్పుడు స్ప్రే చేస్తే. ఇలా చేస్తూ విడదీస్తూ మనం స్ప్రే చేయాలి.
లేదంటే ఇది పోదండి, చాలా మొండిది, ఇది కరుసుకొని ఉంటుంది కొమ్మకి, మనం చేత్తో తీస్తేనే వస్తుంది. ఈ ఒక్క మొక్కకేనండి వచ్చింది మిల్లీ బగ్గు. ఇంకా రెండు మొక్కలు ఉన్నాయి మన దగ్గర మందారాలు, దానికైతే రాలేదు వాటికి, ఈ ఒక్క మొక్కకే వచ్చింది. అవి కూడా చూపిస్తా ఇప్పుడు మీకు. ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసామనుకోండి, మిల్లీ బగ్గు పోకపోతే మళ్ళీ ఇంగువ, పసుపు, కారంతో స్ప్రే చేయండి. అప్పటికే పోలేదనుకోండి అన్నంతో కూడా స్ప్రే చేయండి. చాలా సొల్యూషన్స్ ఉన్నాయండి, మనం రకరకాలతో స్ప్రే చేయొచ్చు, అప్పుడు ఈజీగా పోతుంది. ఇది చాలా ఘాట్ అండి, ఇది వెంటనే పోతుంది మిల్లీ బగ్గు. మొక్కంతా స్ప్రే చేశాను, మొక్క చుట్టూ స్ప్రే చేశానండి. ఇలా చేయాలి స్ప్రే. ఏదో ఒకదానికి మర్చిపోతూ ఉంటామండి, మనం రోజు గార్డెన్లోకి వస్తాం కాబట్టి మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది చూసుకుని. మళ్ళీ రేపు వచ్చి మొక్కని చెక్ చేయాలండి, అంతా పోయిందా లేదా అని. పోతే వదిలేయడమే, పోలేదనుకోండి మళ్ళీ ఒకసారి స్ప్రే చేస్తే సరిపోద్ది లైట్గా, ఇంక ఈజీగా పోతుంది. ఇలా స్ప్రే చేసుకోవాలి. మొక్క పైన అడుగు భాగమున మొత్తం స్ప్రే చేయాలండి. స్ప్రే చేసా. ఇది బుల్లి మందారం, చూడండి ఎలా ఉందో. ఇది చాలా ఫ్రెష్గా ఉందండి, మిల్లీ బగ్గు లేదు. ఈ మొక్క కొన్న దగ్గర నుంచి మిల్లీ బగ్గు పెద్దగా రాలేదండి, లైట్గా ఒకసారి వచ్చింది అంతే. స్ప్రే చేయంగానే పోయింది, మళ్ళీ ఇంతవరకు రాలేదు ఈ మొక్కకి. చూడండి మొగ్గుంది. నేను లైట్గా స్ప్రే చేస్తున్నా రాకుండా ఉంటుందని.
ఇంకొకటి చూపిస్తానండి మీకు మందార కొమ్మ. ఇది క్రీమ్ కలర్ మందారం అండి. చెప్పాను కదండి, ఆరు కొమ్మలు వేస్తే ఒక్క కొమ్మ బతికింది. ఈ కొమ్మ కూడా బాగా హెల్దీగా పచ్చగా ఉందండి. మిల్లీబగ్ రాలేదు దీనికి కూడా. ఒకసారి అలా స్ప్రే చేద్దాం. ఈ మందారాలకి ఎక్కువగా వచ్చేది మాత్రం మిల్లీ బగ్గేనండి, అంతకుమించి ఏమి రావు. మొక్క నిండా పూలు వస్తాయి చక్కగా. రకరకాల మందారాలు పెంచుకోవచ్చు మనం మన గార్డెన్లో. రకరకాల మందారాలు ఉంటే మన గార్డెన్ అందంగా ఉంటుందండి, బ్యూటిఫుల్గా. ఎర్ర మందారానికి స్ప్రే చేసామండి, మొక్క అంతా చేసాము. మిగతా రెండు మొక్కలకు కూడా స్ప్రే చేసామండి మనం. మన గార్డెన్లో మూడు మందారాలు ఉన్నాయి, మూడు మందారాలకి స్ప్రే చేసాము. ఇది మిగిలిందండి, ఈ మిగిలింది ఇందులో పోస్తున్నా. మళ్ళీ మన గార్డెన్లో ఏ మొక్కకి మిల్లీ బగ్గు పట్టినా కానీ ఈ పెస్టిసైడ్ లిక్విడ్ పనికొస్తుందండి, అందుకని ఇందులో పోసేస్తున్నా. రేపు వచ్చి మళ్ళీ మనం ఈ మొక్కని చెక్ చేసుకోవాలండి, ఎలా ఉంది ఏంటి అని. రేపు కాకపోతే రెండు రోజులు ఆగినాకైనా చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని బాగుంటే వదిలేద్దామండి, ఏదైనా కొంచెం ఉంటే లైట్గా స్ప్రే చేద్దాము. ఇంకా మొక్క మాత్రం హెల్దీగా పచ్చగా ఉంటుంది. మీరు కూడా మీ మందారాలకి మిల్లీ బగ్స్ పడితే భయపడకండి, టెన్షన్ పడకండి, కంగారు పడకండి. నీమాయిల్ ఉంటే నీమాయిల్ని స్ప్రే చేయండి. సమయానికి నీమాయిల్ లేదనుకోండి, ఇంట్లో మన కిచెన్లో పసుపు, ఇంగువ, కారం ఈ మూడు ఉంటాయండి ఎప్పుడు అందుబాటులో. అందుకని మనం మిల్లీ బగ్ కనపడగానే ఈ మూడు కలిపి లిక్విడ్ తయారు చేసి స్ప్రే చేయండి. ఈజీగా పోతుందండి మిల్లీ బగ్గు. మళ్ళీ మన మొక్కలు హెల్దీగా పచ్చగా వస్తాయి. ట్రై చేయండి ఈ పెస్టిసైడ్ లిక్విడ్ని.